అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రపంచంలో జరుగుతున్న కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి సరదాగా, తేలికైన మాటల్లో తెలుసుకుందాం. ప్రపంచ ఆరోగ్య సంస్థ అంటే WHO ఇటీవల కరోనా వైరస్ పుట్టుక గురించి ఒక నివేదిక ఇచ్చింది. వారి శాస్త్రవేత్తల బృందం 4 ఏళ్లుగా దీనిపై పరిశోధన చేస్తోంది. అయినా కూడా వైరస్ ఎలా మొదలైందో ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. అన్ని రకాల కారణాలు ఇంకా పరిశీలనలోనే ఉన్నాయని వారు చెప్పారు. ఎక్కువగా గబ్బిలాల వంటి జంతువుల నుంచే ఇది మనుషులకు వచ్చి ఉంటుందని ఆధారాలు చెబుతున్నా, చైనాలోని వుహాన్ ల్యాబ్ నుంచి ప్రమాదవశాత్తు బయటకు వచ్చిందన్న వాదనను కూడా కొట్టిపారేయలేమని అన్నారు. ఎందుకంటే చైనా ప్రభుత్వం ఈ విచారణకు అవసరమైన పూర్తి సమాచారాన్ని ఇవ్వలేదు. చిన్న విషయానికి ఏంటంటే, ప్రపంచ ఆరోగ్య సంస్థ అనేది ప్రపంచ దేశాలన్నిటికీ ఆరోగ్యం విషయంలో సలహాలు ఇచ్చే ఒక పెద్ద అంతర్జాతీయ సంస్థ. ఇది ఐక్యరాజ్యసమితిలో ఒక భాగం. ఇప్పుడు మనం అంతరిక్షం గురించి కొన్ని కొత్త విషయాలు తెలుసుకుందాం. హబుల్, జేమ్స్ వెబ్ వంటి పెద్ద టెలిస్కోపుల ద్వారా శాస్త్రవేత్తలు ఎన్నో కొత్త విషయాలను కనుగొంటున్నారు. గెలాక్సీల మధ్యలో ఉండే పెద్ద పెద్ద బ్లాక్ హోల్స్ ఎలా పెరుగుతున్నాయో పరిశీలిస్తున్నారు. జేమ్స్ వెబ్ టెలిస్కోప్ అయితే బంగారు శని గ్రహం వంటి అందమైన చిత్రాలను తీసింది. అంతేకాదు, మనకు దగ్గరలో ఉన్న ఒక నక్షత్రం చుట్టూ తిరుగుతున్న ఒక కొత్త గ్రహాన్ని కూడా గుర్తించింది. ఇంకా, విశ్వం మొదలైన కొత్తలో కొన్ని చిన్న చిన్న గెలాక్సీలు ఎలా నక్షత్రాలను సృష్టించాయో కూడా కనుగొన్నారు. మన పాలపుంత లాంటి ఒక యువ గెలాక్సీని కూడా చూశారు. నాసా యొక్క జూనో మిషన్ బృహస్పతి గ్రహం మీద కలిసిన రెండు తుఫానుల చిత్రాలను పంపింది. ఈ పరిశోధనలన్నీ మన విశ్వం గురించి మన అవగాహనను పెంచుతున్నాయి. ఒక చిన్న విజ్ఞానం, కాంతి సంవత్సరం అంటే దూరాన్ని కొలిచే పద్ధతి. కాంతి ఒక సంవత్సరంలో ఎంత దూరం ప్రయాణిస్తుందో దాన్నే కాంతి సంవత్సరం అంటారు. ఇది దాదాపు 9.5 లక్షల కోట్ల కిలోమీటర్లు ఉంటుంది. పెగ్గీ విట్సన్ అనే ఒక మహిళా వ్యోమగామి గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఆమె అంతరిక్షంలో ఎక్కువ కాలం గడిపిన మహిళగా రికార్డు సృష్టించారు. ఇప్పుడు ఆమె యాక్సియం -4 అనే మిషన్లో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్తున్నారు. ఇది ఆమెకు ఐదవ యాత్ర. ఆమెతో పాటు పోలాండ్, హంగేరీ దేశాలకు చెందిన వ్యోమగాములు కూడా ఉన్నారు. భవిష్యత్తులో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం స్థానంలో కొత్తగా యాక్సియం స్పేస్ స్టేషన్ను నిర్మించాలని ప్లాన్ చేస్తున్నారు. చంద్రుడిపైకి మనుషులను పంపడం కూడా త్వరలో సాధారణ విషయానికి అవుతుందని నిపుణులు భావిస్తున్నారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం అంటే ఏమిటంటే, భూమి చుట్టూ తిరిగే ఒక పెద్ద ప్రయోగశాల. ఇక్కడ వివిధ దేశాల వ్యోమగాములు కలిసి ఉంటూ శాస్త్రీయ పరిశోధనలు చేస్తుంటారు. ఇప్పుడు తెలివితేటల గురించి ఒక ఆసక్తికరమైన అధ్యయనం గురించి చూద్దాం.
ఎక్కువ తెలివితేటలు, అంటే అధిక ఐక్యూ ఉన్న వ్యక్తులు, భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను మరింత ఖచ్చితంగా అంచనా వేయగలరని ఒక పరిశోధనలో తేలింది. ఈ నైపుణ్యం వల్ల వారు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. దీనివల్ల వారి జీవితంలో ఖరీదైన తప్పులు తక్కువగా చేస్తారు. వారు వాస్తవాలను బాగా అంచనా వేయగలరు, అంతేకానీ ఎక్కువ రిస్క్ తీసుకుంటారని కాదు. ఐక్యూ అంటే ఇంటెలిజెన్స్ కోషెంట్. ఇది ఒక వ్యక్తి యొక్క తార్కిక ఆలోచనా సామర్థ్యాన్ని కొలిచే ఒక స్కోర్. ఇది ఒకరి తెలివిని అంచనా వేయడానికి సహాయపడుతుంది. బ్రిటిష్ శాస్త్రవేత్తలు ఒక పెద్ద ప్రాజెక్టును ప్రారంభించారు. దాని పేరు సింథటిక్ హ్యూమన్ జీనోమ్ ప్రాజెక్ట్. దీని లక్ష్యం ఏంటంటే, కృత్రిమంగా మానవ దేను సున్నా నుంచి తయారుచేయడానికి అవసరమైన పద్ధతులను అభివృద్ధి చేయడం. ఇది జన్యుపరమైన వ్యాధుల అధ్యయనంలో చాలా ఉపయోగపడుతుంది. మరోవైపు, చిలీ దేశంలోని అటకామా ఎడారిలో అరుదుగా మంచు కురిసింది. ఇది ప్రపంచంలోనే అత్యంత పొడిగా ఉండే ప్రదేశం. దాదాపు 10 ఏళ్ల తర్వాత ఇక్కడ మంచు పడటం విశేషం. ఇంకొక ఆసక్తికరమైన విషయానికి ఏమిటంటే, కెనడాలో భూమి మీద ఇప్పటివరకు కనుగొన్న అత్యంత పురాతనమైన శిలలను గుర్తించారు. వాటి వయసు సుమారు 416 కోట్ల సంవత్సరాలు. ఇవి భూమి ఏర్పడిన తొలి రోజుల్లోనివని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అటకామా ఎడారి గురించి ఒక విషయానికి, ఇది ప్రపంచంలోనే అత్యంత పొడి ప్రదేశం, ఎందుకంటే దీనికి రెండు వైపులా ఉన్న పర్వతాలు తేమతో కూడిన గాలులను అడ్డుకుంటాయి. అందుకే అక్కడ వర్షం దాదాపుగా కురవదు. క్యాన్సర్ చికిత్సలో కొన్ని కొత్త ఆశలు కనిపిస్తున్నాయి. కృత్రిమ మేధస్సు, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో ఒక కొత్త క్యాన్సర్ మందును తయారు చేశారు. ఇది కణితి పెరుగుదలను ఆపుతుందని ప్రాథమిక ప్రయోగాల్లో తేలింది. అలాగే, పాత మందులైన ఐవర్మెక్టిన్ వంటివి కూడా క్యాన్సర్ చికిత్సలో సహాయపడగలవని తెలుస్తోంది. మరోవైపు, ఎలాన్ మస్క్ కంపెనీ అయిన న్యూరాలింక్, చూపు లేని వారికి దృష్టిని తిరిగి ఇచ్చేందుకు బ్లైండ్సైట్ అనే బ్రెయిన్ ఇంప్లాంట్ను అభివృద్ధి చేస్తోంది. ఇది కోతులలో విజయవంతంగా పరీక్షించబడింది. త్వరలో మనుషులపై ప్రయోగాలు మొదలుపెట్టాలని చూస్తున్నారు. భవిష్యత్తులో ఈ టెక్నాలజీతో మనుషులు సాధారణ కంటికి కనిపించని కాంతిని కూడా చూడగలిగే అవకాశం ఉందని అంటున్నారు. కృత్రిమ మేధస్సు లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే మనుషుల్లాగే ఆలోచించి, నేర్చుకుని, నిర్ణయాలు తీసుకునేలా కంప్యూటర్లను తయారు చేయడం. దీనిని మనం AI అని పిలుస్తాము. షాంఘైలోని శాస్త్రవేత్తలు ఒక అద్భుతమైన ప్రయోగం చేశారు.
వారు ఇద్దరు మగ ఎలుకల జన్యు పదార్థాన్ని ఉపయోగించి ఆరోగ్యకరమైన ఎలుక పిల్లలను సృష్టించారు. ఈ ఎలుకలు పెద్దయ్యాక వాటికి కూడా పిల్లలు పుట్టాయి. ఇది క్షీరదాలలో ఒక పెద్ద ముందడుగు. అయితే, ఈ టెక్నాలజీని మనుషులపై ప్రయోగించడానికి ఇంకా చాలా సమయం పడుతుంది. ఇప్పుడు ఒక విచారకరమైన వార్త. ఉటాకు చెందిన social media star Tanner Martin తన 30 ఏళ్ల వయసులో క్యాన్సర్తో పోరాడి మరణించారు. అతను తన క్యాన్సర్ ప్రయాణాన్ని ఆన్లైన్లో లక్షలాది మందితో పంచుకున్నాడు. తన చివరి రోజుల్లో అతను ఐవీఎఫ్ ద్వారా పుట్టిన తన కూతురును చూసుకోవాలనే తన కలను నెరవేర్చుకున్నాడు. ఐవీఎఫ్ అంటే ఇన్ విట్రో ఫెర్టిలైజేషన్. ఈ పద్ధతిలో తల్లిదండ్రుల నుంచి అండం, వీర్యాన్ని సేకరించి, ప్రయోగశాలలో ఫలదీకరణం జరిపి, ఆ తర్వాత పిండాన్ని తల్లి గర్భంలో ప్రవేశపెడతారు. ఇది సంతానం లేని దంపతులకు ఒక వరం. చివరగా, వినియోగదారుల భద్రతకు సంబంధించిన ఒక వార్త. కోల్గేట్ పామోలివ్ కంపెనీ బ్రెజిల్ దేశంలో తన కోల్గేట్ టోటల్ ప్రివన్కావో అటివా అనే టూత్పేస్ట్ను శాశ్వతంగా నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. చాలామంది వినియోగదారులు ఫిర్యాదు చేయడంతో, అక్కడి ఆరోగ్య నియంత్రణ సంస్థ విచారణ చేపట్టింది. దీని తర్వాత కంపెనీ ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే మార్కెట్లో ఉన్న స్టాక్ను కూడా వెనక్కి తీసుకుంటోంది. ఆరోగ్య నియంత్రణ సంస్థ అంటే, ఒక దేశంలో అమ్మే మందులు, ఆహార పదార్థాలు, కాస్మెటిక్స్ వంటివి ప్రజల ఆరోగ్యానికి సురక్షితంగా ఉన్నాయో లేదో తనిఖీ చేసే ప్రభుత్వ సంస్థ. మన దేశంలో కూడా ఇలాంటి సంస్థలు ఉన్నాయి. ఈ రోజు ఈ విషయాలు మీకు నచ్చాయని ఆశిస్తున్నాను. మళ్ళీ కలుద్దాం.